తెలంగాణ రాష్ట్రంలో అవినీతికి పాల్పడుతున్న ఉద్యోగుల మీద ఏసీబీ కేసుల నమోదు రోజు రోజుకు పెరుగుతుంది. ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఒక అధికారినో ఒక ఉద్యోగినో ఏసీబీ అరెస్ట్ చేస్తుంది, కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. గత ఏడాది 216 కేసులు నమోదైతే ఈ ఏడాది 6 నెలల కాలంలోనూ 126 కేసులు నమోదైనాయి. ఈ కేసులలో 125 మంది జైళ్ళకి వెళ్ళారు. ఈ ఒక్క జూన్ నెలలో తీసుకుంటేనే 31 కేసులు నమోదైతే 25 మంది జైల్లోకి వెళ్ళారు. అంటే డైరెక్ట్గా ట్రాప్ అయ్యి దొరుకుతున్న వాళ్ళు, ఆదాయం మించి ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు, ఇట్లాంటి రకరకాల కేసులు ఈరోజు దొరుకుతున్న పరిస్థితి. అంటే అవినీతి ఎంత స్థాయిలో పెరుగుతుందో, ఏసీబీ కేసులు పెరుగుతున్నా అవినీతి పెరుగుతూనే ఉంది. ఆఫీస్కి వెళ్ళి పని జరగాలంటే వేల వేల రూపాయలు ఇస్తే తప్ప పని జరగని పరిస్థితి ఇవాళ సామాన్యుడు ఎదుర్కొంటున్నాడు. మరి అవినీతిని తుదముట్టించాలంటే ఏసీబీ యాక్టివైజ్ అవ్వడమే కాదు, ప్రజల నుంచి కూడా కంప్లైంట్ చేయడం, అవినీతి పరులను పట్టించడం మీద మరింతగా జరగాలి. ప్రభుత్వం వైపు నుంచి ఈరోజు సమాచార హక్కు చట్టాన్ని ప్రజల ముందు మొత్తం సమాచారం పెట్టే ఆ చట్టాన్ని పూర్తిగా అమలు చేసే పరిస్థితి ఉండాలి. లోకాయుక్తను యాక్టివైజ్ చేయాలి. ప్రభుత్వంలో పారదర్శక తీసుకురావాలి. అదే సందర్భంలో అవినీతికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం ప్రారంభం కావాల్సినటువంటి అవసరం కూడా మనకు కనపడుతుంది.